ఏ దేశంలో అయినా, ఏ రాష్ట్రంలో అయినా, ఏ ప్రాంతంలో అయినా రాజకీయంగా కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి. అంటే నాయకులు వస్తుంటారు, పోతుంటారు, ప్రజాప్రతినిధులు వస్తుంటారు, పోతుంటారు. ప్రభుత్వాలు కూడా శాశ్వతంగా ఉన్నా కూడా పార్టీలు అధికారంలోకి రావడం పోవడం అనేటువంటిది నిరంతరం జరిగేటువంటి అన అనవాయితీ. అంటే ప్రజల అభిష్టం మేరకు ప్రజలు ఏ ప్రభుత్వం కావాలంటే ఆ ప్రభుత్వానికి ఓటు వేసుకొని ఆ యొక్క ప్రజా ఆమోదం ప్రకారం ఎన్నికల్లో ఎన్నికై ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తున్నది చూస్తున్నాం. ప్రజాప్రతినిధులు కూడా ఆయా పార్టీలకు ఉన్నటువంటి బలాబలాలను బట్టి, ప్రజల్లో ఉన్నటువంటి ఆ రోజు అనుకూలమైన లేదా ప్రతికూలమైన పరిస్థితులు బట్టి ఓటములు గెలుపులు జరిగేటువంటిది ఇది నిరంతరం జరిగేటువంటి ప్రక్రియ. దురదృష్టవశాత్తు అనంతపురంలో ఎప్పుడూ జరగని రీతిలో వింత పోకడ జరుగుతూ ఉంది. అంటే గతంలో చాలామంది ప్రజాప్రతినిధులు ఇక్కడ వచ్చారు, పోయారు. గతంలో ఏవైనా శిలాఫలకాలు కానీ ప్రారంభోత్సవాలు కానీ ఏమైనా చేస్తే వాటిని గౌరవించి వాటికి సహకరించి మళ్ళీ కొత్త పథకాలకో కొత్త విధానాలకో శ్రీకారం చుట్టి ఆ యొక్క శిలాఫలకాలు ప్రారంభోత్సవ శిలాఫలకాలు కూడా వేయడం, శంకుస్థాపన జరగడం జరుగుతూ ఉంది అనవాయితీ. ఎప్పుడు కూడా గతంలో నేను చైర్మన్గా ఉన్నప్పుడు మళ్ళీ వచ్చినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, లేదా మేయర్లు కావచ్చు, ఎవరన్నా కానీ ఆ శిలాఫలకాలు తొలగించి వాళ్ళు వేసుకోవడం కానీ, లేదా తెలుగుదేశం ప్రభుత్వంలో అధికారం ఉన్నప్పుడు కూడా పాత వాళ్ళ శిలాఫలకాలు తొలగించేసి మళ్ళీ వేసుకోవడం కానీ, ఇలాంటి వింత పోకడ ఎప్పుడూ జరగలేదు. భవిష్యత్తులో కూడా ఈ నగరంలో ఇలాంటివి జరగకూడదనేటువంటిది ప్రజల యొక్క అభిష్టం. ప్ర అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు కానీ కోరుకునేటువంటి ఈ యొక్క విధానం. అందుకు భిన్నంగా ఇరవై నాలుగు ఐదు పంతొమ్మిది వందల తొంభై ఆరులో అంటే నేను మున్సిపల్ చైర్పర్సన్గా ప్రత్యక్ష ఎన్నికల్లో ఎన్నికైనప్పుడు నగరంలో ఆ రోజు సప్తగిరి సర్కిల్ దగ్గర వినాయక్ చౌక్ అనేటువంటిది ఒకటి ఏర్పాటు చేశారు. అంటే వినాయకుని విగ్రహం పెడతారు కాబట్టి ఒక చౌక్ అనేటువంటిది ఉండేది. అందుకని అక్కడ వినాయక చౌక్ ఎక్కడైతే పెట్టారో గిల్లాస స్కూల్ దగ్గర చాందినీ చౌక్ అని చెప్పి ఇంకోటి ఏర్పాటు చేశారు కొంతమంది. సో ఈ అనంతపురం నగరం మత సామరస్యానికి ప్రతీక. కులాలు మతాలకు అతీతంగా ఏ రాజకీయ పార్టీలు వచ్చినా కూడా అన్నదమ్ముల్లాగా అందరూ కూడా మెలిగేటువంటి సాంప్రదాయం నగరంలో ఉంది. అందుకనే నేను ఆ రోజు వినాయక చౌక్కు సంబంధించినటువంటి ఆ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పిలిపించి, దయచేసి మీరు ఈ వినాయక చౌక్ అనేటువంటి తీసేయండి, దేవుని పేరుతో ఇక్కడ వద్దు, కావాలంటే ఓ వ్యక్తి పేరు పెట్టుకొని చేసుకోండి, ఆ యొక్క కౌన్సిల్లో తీర్మానం ఇచ్చి ఆ యొక్క సర్కిల్గా నామకరణం చేస్తామంటే సరే వాళ్ళు యాక్సెప్ట్ చేసి బాలగంగాధర్ తిలక్ విగ్రహాన్ని ఆనాటి లోక్సభ డిప్యూటీ స్పీకర్ని పిలిపించి ఆ రోజు ఆ దాన్ని ఆ యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అదేవిధంగా నేను ముస్లిం మైనార్టీ సోదరులను అంటే రాజకీయాలకు అతీతంగా టౌన్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా పిలిపించాను. పిలిపించి అవి ఆ యొక్క అబ్దుల్ కలాం విగ్రహాన్ని ఆ యొక్క చాందినీ చౌక్ అనేటువంటి తీసేయండి, ఒక వ్యక్తిని పెడదామని అంటే అప్పుడు అందరూ కూడా భారతదేశపు తొలి విద్యాశాఖ మంత్రి అబ్దుల్ కలాం గారిది పెడదామని చెప్పి చెప్పారు. చెప్పిన తర్వాత సరే అని చెప్పి ఆ విగ్రహానికి ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా అక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అంటే ఏమి, ఎక్కడ కూడా వివాదాలకు కానీ తర్వాత ఇతరత్ర మతపరమైనటువంటిది కానీ లేదా రాజకీయ పరంగా కానీ ఇబ్బందులు లేకుండా నగరం ప్రశాంతంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఒక ప్రజాప్రతినిధిగా నిర్ణయం తీసుకున్నాం. తీసుకున్న తర్వాత నేషనల్ హైవే అనేటువంటి దీని ద్వారా ఈ విగ్రహాలన్నీ తొలగించారు. దాంట్లో రాజశేఖర రెడ్డి గారిది, రాజీవ్ గాంధీ గారిది, ఇందిరాగాంధీ గారిది, అదే విన్సెంట్ ఫెర్రర్ గారిది అన్నీ కూడా తీసుకున్నారు. ఆ విన్సెంట్ ఫెర్రర్ అనేటువంటి విగ్రహాన్ని నేను ఆ రోజు అవే సంస్థ ద్వారా ఒక సంఘ సామ సంఘ సేవకుడిగా, ఒక మానవతావాదిగా ఆయన్ని తీసేయడం కరెక్ట్ కాదంటే అక్కడ ఎలాంటి ఇబ్బంది లేదంటే పెద్ద ఎత్తున మనం పోరాటం చేసి తిరిగి అక్కడ ప్రతిష్ఠించడానికి ప్రయత్నం చేసి కంప్లీట్ చేశాం. మిగిలిన చోట ఎక్కడైతే ఉందో రాజశేఖర రెడ్డిది కావచ్చు, రాజీవ్ గాంధీ కావచ్చు, ఇవన్నీ కూడా ఈ విగ్రహాలు ఎక్కడ ఉన్నాయో అవన్నీ కూడా ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో వాటిని ఈ పని పూర్తయిన తర్వాత దాన్ని కంప్లీట్ చేస్తామని అధికారులు చెప్పారు. ఈ మధ్యకాలంలో ఆగ మేఘాల మీద అబుల్ అబ్దుల్ కలాం అనేటువంటి విగ్రహాన్ని ఆ రోజు మేము ప్రతిష్ఠించిన విగ్రహాన్ని శిలాఫలకాల్ని ఆర్ఎంబీ వాళ్ళ దగ్గర ఉంటే కొంతమంది అధికారులు చాలా అత్యుత్సాహంతో ఒక ఎవరో రాజకీయ నాయకుని ప్రాపకం కోసం తీసుకొని వచ్చి విగ్రహాన్ని ఇంకో చోట పెట్టి అక్కడ ఇవి లేదో ఆ అబ్దుల్ కలాం మీద ప్రేమ ఉన్నట్టు వీళ్ళే కనుక్కున్నట్టు తర్వాత ఆ శిలాఫలకాలన్నీ కూడా వేసుకొని జరగడం జరిగింది. నేను అధికారులను అడిగాను, అబుల్ కలాం గారిది అడిగాను నేను, ఎందుకు ఈ విగ్రహాన్ని ఈ శిలాఫలకాలు ఎందుకు అని అంటే ఆ రోజు శిలాఫలకాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ రోజు చాలామంది చాలా పరమపదించిపోయారు. అంటే ఖలీకుల్లా ఖాన్ గారు కానీ, అదేవిధంగా రషీద్ అహ్మద్ కానీ, తర్వాత చాలామంది దాంట్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలామంది చనిపోయారు. సో వాళ్ళందరూ హైదర్ వలి అని ఒక అడ్వకేట్, వీళ్ళందరూ చనిపోయారు. గుర్తుగా వాళ్ళు చనిపోయినా ఆ రోజు సహకరించారు మత సామరస్యం కోసం. ముత్వల్లి షఫీవుల్లా గారు, షఫీవుల్లా, అదేవిధంగా మాజీ రాజ్యసభ సభ్యుడు సైఫుల్లా, ఆనాటి జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షుడు సాలార్ బాషా, ఇట్లా ఎంతోమంది అందరి పేర్లతో సహా కలిపి ఆ రోజు ఆ యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశాం. వాటిని ఎక్కడ పోయా, ఎందుకు వేయలేదని చెప్పి చెబితే మున్సిపల్ అధికారులు, ఆర్అండ్బి అధికారులు ఒకరి మీద ఒకరు దోబూచులాట్లాడుకున్నారు. వెంటనే మీరు ఆ విగ్రహాన్ని ఆడ పెట్టడం తప్పు, ఆనాటి సాంప్రదాయాన్ని అంటే పురాతనంగా అనా అనాదిగా వచ్చే అనంతపురం దీన్ని మీరు ఎందుకు చేయలేదని చెప్పి అడిగాం. అడిగితే వెంటనే ఆర్అండ్బి అధికారులు మున్సిపాలిటీకి, మున్సిపాలిటీ అధికారులు ఒకరి మీద ఒకరు చెప్పుకోవడం జరిగింది. నేను మున్సిపల్ అధికారులను అడిగితే వాళ్ళు ఆ శిలాఫలకాలు మా దగ్గర కనపడలేదు, అందుకని లేదు అని. వాళ్ళకి కళ్ళు మూసుకుపోయాయేమో ఆ అధికారులకి. వెంటనే ఆర్ఎన్బిలో గోడౌన్లో ఉన్నటువంటి కూడా శిలాఫలకాల్ని మనమే వీడియోల ద్వారా చిత్రీకరించాం. అంటే ఏ నాయకుల్ని, ఏ ప్రజాప్రతినిధిని సంతృప్తి పరచడానికి ఏ ఎందుకు ఇదో ఈ శిలాఫలకాలు ఇవన్నీ కూడా దీంట్లో ఇవి తెప్పించి మొత్తం ఇవన్నీ కూడా రికార్డ్ చేశాం. చేసిన తర్వాత వెంటనే దీంట్లో పేర్లు కూడా ఉన్నాయి, ఎవరెవరు ఏం కథ అని. ఆ శిలాఫలకాలన్నీ కూడా తీసుకొని వచ్చి మళ్ళీ నేను ఆర్అండ్బి అధికారులకి ఉత్తరం రాశాం. అంటే కమిటీ సభ్యులు రాశారు, ముస్లిం మైనార్టీ సోదరుడు రాశాడు. రాస్తే లేదు మా దగ్గర భద్రంగా ఉన్నాయి, ఆ మున్సిపాలిటీ అధికారులు అవి వదిలేసి విగ్రహం తీసుకుపోయి కొత్తగా నేమ్ ప్లేట్స్ చేసుకున్నారని చెప్పి చెప్పారు. అంటే దాని అర్థం ఏంటి అని చెప్పి అధికారులను అడిగాం. అడిగితే ఒకరి మీద ఒకరు చెప్పుకునేటువంటి పరిస్థితి వచ్చింది. అంటే ఆనాటి మున్సిపల్ కమిషనర్ సంబంధించిన ఒక ఇద్దరు ఇంజనీర్లు వాళ్ళు ఏదో ఎవరికో భయపడి ఆ భయ అభ్రాంతులు గురై మాకు తెలియదు అనేటువంటి పరిస్థితి వచ్చారు. అంటే ఇది ఏం సాంప్రదాయం, ఇదేంటి? అనంతపురంలో రేపు ఇంకొకరు ఎవరో ప్రజాప్రతినిధి వస్తారు, నగరంలో ఉండేటువంటి శిలా ఫలకాలను కూడా ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో వేసినటువంటి కూడా ఎవడన్నా తీసేస్తే రేపు ప్రశ్నించేటువంటి హక్కు భవిష్యత్తులో వస్తుందా? ఇది మంచి సాంప్రదాయమా? అదే నారా చంద్రబాబు నాయుడు గారిని శిల్పారామం మీ పేరు పెడతామంటే ఆయన వద్దన్నాడు, వద్దులేండి అని. తర్వాత ఒక సాంప్రదాయం ఉంది, గౌరవం ఉంది, మనం గతంలో చేసినట్టు దాన్ని గౌరవించాల్సిన పరిస్థితి ఉంది. ఇదే శిల్ప ఫలకాల వల్ల నాకు నష్టం జరగలేదు, నా ఎవడి మీద ఖర్చుతో చేసేటువంటి దుశ్చర్య నిజంగా ఇది మంచి సాంప్రదాయం కాదు. దీనివల్ల నష్టపోయేదని అంటే ప్రజల్లో ఒక దుస్సాంప్రదాయాన్ని నెలకొల్పిన వాళ్ళు అవుతాం. గతంలో ఎప్పుడు కూడా జరగలేదు. అనేక దశాబ్దాలుగా నీలం సంజీవ్ రెడ్డి గారి దగ్గర నుంచి, అదేవిధంగా తరిమెల నాగిరెడ్డి గారి దగ్గర నుంచి ఇప్పటి వరకు చాలామంది ఎమ్మెల్యేలు కూడా వచ్చారు, ఎంపీలు వచ్చారు, ప్రజాప్రతినిధులు వచ్చారు. కానీ ఈ దుస్సాంప్రదాయాన్ని ఎవరు ఒడగట్లేదు. ఏమంటే పదే పదే అధికారులు సార్ మాకు ఒత్తిడి అంటున్నారు. నేను అధికారులు చెప్పాను, మీరు ఈ విధంగా చేస్తే నేను ఒక పార్టీలో ఉన్నా, నాకు క్రమశిక్షణ ఉంది కాబట్టి మౌనం వహిస్తున్నా, లేకపోతే మున్సిపల్ ఆఫీసును ముట్టడి చేయగలము ప్రజా సంఘాల ద్వారా అందరి ద్వారా. చనిపోయినటువంటి ఆ రోజు కోఆపరేట్ చేసిన వ్యక్తులది శిలాఫలకాలు పెట్టాలంటే దానికి నిస్సాయం అంటే వెంటనే ఈ యొక్క కమిటీ ద్వారా హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు డైరెక్షన్స్ ఏమనిచ్చింది, జనవరి ఎనిమిదో తారీఖు అరవై రోజుల లోపల ఆ శిలాఫలకాలు మీరు విగ్రహించాలి, లేకపోతే చట్టరీత్యా చర్యలు తీసుకోబడుతుంది అనేటువంటి భావనతో ఈరోజు ఇచ్చారు. నిన్నటికి అరవై రోజులు అయిపోయింది. ఈరోజు మున్సిపల్ అధికారులకి మీ ద్వారా తెలియజేస్తున్నా, జిల్లా కలెక్టర్ గారు కూడా తెలియజేస్తున్నా, మీరు ఎక్కడి శిలాఫల తల ఎవడికో రాజకీయ నాయకుని తలొగితే అధికారం ఎవరికి కూడా శాశ్వతం కాదు, ప్రజాప్రతినిధి కూడా ఎవరు శాశ్వతంగా ఉండలేడు. కొంతమంది అదృష్టం కలిసి వచ్చి ఆషాఢముద్దులు కూడా ఎమ్మెల్యేల సంగతులు చాలా సందర్భాల్లో చూశాం.
మీరు అధికారులు, మీరు సర్వీస్లో ఉంటారు, మీరు నిష్పక్షపాతంగా నిజాయితీగా ఎప్పుడూ ఉండేటువంటి సాంప్రదాయాన్ని కొనసాగించండి. రేపు ఈ పొద్దు జిల్లా కలెక్టర్ ఇంకోరు వస్తారు, మున్సిపల్ కమిషనర్ వస్తారు, ఇంకా అవి మార్చేసి ఇంకోరు రేపు తీసేటువంటి సాంప్రదాయం దుస్సాంప్రదాయం అవుతుంది. మీరు అందుకనే నేను మున్సిపల్ అధికారులకి వీళ్ళందరూ కూడా మీ ద్వారా బహిరంగంగా ప్రజలకు కూడా అనంతపురంలో వివరణ తేలాలి. చాలామంది ఆ మున్సిపల్ మైనార్టీ కుటుంబ సభ్యులు అడుగుతున్నారు, మా బండ్లు ఉంటే తీసి పడేశారు, ఎవరో కొత్తగా ఇప్పుడు అందరూ కూడా దాన్ని బండలు వేసుకున్నారు, మీ మేము కదా ఆ రోజు పెట్టించింది, మా అందరి యొక్క శ్రమ ఉంది, దాంట్లో మా డబ్బులు కూడా ఉన్నాయి కదా అని. మరి ఆ విధంగా వ్యయం చేసి ఒక మంచి ఉద్దేశంతో మత సామరస్యం కోసం అక్కడ ఇక్కడ రెండు వర్గాల్ని సంతృప్తిపరిచి, సమాధానపరిచి, వాళ్ళని సమన్వయపరిచి సామరస్యంగా తీసుకున్న నిర్ణయాన్ని మీరు తిలోదకాలు ఇచ్చి ఏదో హడావుడిగా విగ్రహాల మీద పేర్లు వేసుకుంటామంటే ఈ అనంతపురం ప్రజలు క్షమించరు. ఎవరు కూడా ఈ ఊర్లో పుట్టి పెరిగిన విద్యావంతులు, మేధావులు, రాజకీయ పార్టీలు ఉన్నారు, ఇలాంటి ఎవరు హర్షించరు, ఆమోదించరు. ఇది మంచి సంప్రదాయం కాదు. ఇప్పుడైనా పద్ధతి మార్చుకొని మీరు చెయ్యండి. పద్ధతి మార్చుకొని చట్ట ప్రకారం, ఏదో అధికారం అనేటువంటి శాసనం కాదు, ఏదో అధికారం ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చిన రీతిలో మీరు చేస్తే మరి అనేక విషయాల్లో నేను మళ్ళా ప్రజా చైతన్యం తీసుకోవాల్సిన అవసరం లేదా పరిస్థితులు నాకు కల్పించద్దని చెప్పి మీ ద్వారా కూడా తెలియజేస్తున్నా, అధికారులు మనవి చేస్తున్నా. దయచేసి దీని మీద నిర్ణయం తీసుకోండి. లేకపోతే కంటెంప్ట్ కింద ఇమీడియట్గా మీ అధికారుల మీద పోవాల్సి వస్తుంది హైకోర్టులో. దానికి మీరు కోర్టు ధిక్కరణ కేసు మీ మీద వేయాల్సి వస్తుంది. ఇమీడియట్గా యథాస్థితిలో ఆ విగ్ర ఎవరైతే ఫ్లేక్స్ ఉన్నాయో ఆనాటివి మీరు ఒకటి తిరిగి పెట్టాలా. మున్సిపల్ కమిషనర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, ఆ సంబంధిత ఇంజనీరు వీళ్ళందరూ కూడా ఎవరైతే ఆ రోజు అతిగా జోక్యం చేసుకున్నారు, ఎందుకంటే కమిషనర్ గారు కొత్తగా వచ్చారు, ఆ రోజు ఆయన ప్రమేయం లేదు, ఆనాటి ఇంజనీర్ ఇప్పుడు కూడా కొనసాగుతూ ఉన్నాడు. మీరు ముఖ్యంగా దీంట్లో బాధ్యులు కావాల్సి వస్తుంది. Are and B అధికారులు అయితే మా దగ్గర ఉన్నాయని చెప్పి రాతమూలకంగా ఇచ్చారు, వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తే కూడా సిద్ధంగా ఉన్నారు. ఇమీడియట్గా నిన్నటితో గడువు తీరిపోయింది. మీరు యథాస్థితిలో ఆ శిలాఫలకాలు అక్కడే పెట్టాలా, గతంలో ఎక్కడుందో అక్కడే. ఒకవేళ ఏమైనా ప్రాబ్లం ఉంటే దానికి అయ్యే వ్యయం కూడా మేము భరిస్తాం. ఆ మున్సిపల్ నిధులతో, మున్సిపాలిటీ బిల్లులతో కూడా మీరు ఆ శిలాఫలకాలు దాంట్లో అత్యుత్సాహం ప్రదర్శించారు. మేము కూడా ఆర్టీఐ కింద కోరి సంబంధిత అధికారులు మీరు ఎదుర్కొంటారు. ఎవడో కాంట్రాక్టర్ కోసం లేదా ఎవడో ప్రజాప్రతినిధి కోసం మీరు వాళ్ళని సంతృప్తిపరచడానికి ఏదో మీరు ఇట్లాంటి తప్పుడు రకమైనటువంటి లేదా చట్టానికి వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలకు మీరు ఉపక్రమించద్దండి. అనేక విషయాలు నగరంలో చాలా జరుగుతూ ఉన్నాయి. వాటిని అన్నింటిని కూడా చాలామంది నా దృష్టికి తీసుకొని వస్తున్నారు. ఎందుకంటే నలభై ఏళ్ళు రాజకీయ ఈ ఊర్లో పుట్టి పెరిగాం, అనేకమైనటువంటి ఫిర్యాదులు వస్తాను కూడా మౌనం వహిస్తున్నాం. మీరు ఇలాంటివి ఏమన్నా పోకడలు అయితే ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి స్వయంగా ఆయన కూడా అన్నీ కూడా ఒక నివేదిక ఇచ్చి వీటి మీద చర్యలు తీసుకోమని చెప్పి చెప్పే పరిస్థితులు నాకు అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. దీని మీద ఇప్పటి నుంచి నగరంలో ఎటువంటి ఇలాంటివి జరిగితే మాత్రం చట్టానికి వ్యతిరేకంగా ఉండేట్టు మాత్రం దాని మీద ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది పార్టీలకిను లేదా అప్రతిష్ట పాలు చంద్రబాబు నాయుడు గారు పాపం ఆరు నిమిషాలు కష్టపడుతూ ఉన్నాడు. అలాంటి వ్యక్తులకి లేదా పార్టీ కూడా చెడ్డ పేరు వస్తే మేము భరించే పరిస్థితులు లేం. కాబట్టి అధికారం అనేది వస్తుంది, రేపు పొద్దున దారి పెట్టుకొని మూటములు సర్దుకొని మీరు ఎక్కడన్నా పోతారు. కానీ ఈ ఊర్లో పుట్టి పెరిగాం, ఈ ఊర్లో స్థిర నివాసం ఇక్కడే ఉన్నాం, ఇక్కడే రాజకీయం చేస్తాం, ఇక్కడే పరమపదిస్తాం తప్ప ఎక్కడో పోయే పరిస్థితి ఉండదు. కాబట్టి అందరూ కూడా ఈ ప్రజలు కూడా ప్రశాంతంగా ఉండడానికి కొ- ఇలాంటి విషయాల్లో అతిగా వ్యవహరించే అధికారులు మీరు తీసుకుంటే మాత్రం అధికారులు కూడా బాధ్యులు అవుతారని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను.
నైట్.